హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను చూపించబోయే డిష్ ఏంటంటే నెత్తళ్ళు ఎగ్ కర్రీ అండి. ఫ్రెండ్స్, ముందుగానే నేనైతే కొంచెం నెత్తళ్ళను తీసుకుని వీటిని శుభ్రంగా పైన కొంచెం పొలుసులా ఉంటుందని దాన్ని శుభ్రంగా వాష్ చేసేసుకుని ఇలా విధంగా పక్కన ఉంచుకోవాలండి. మనకి పక్కన కూడా కొంచెం బ్లాక్గా ఉంటుంది, అది కూడా తీసేసుకోవాలండి. ఈ పక్కన కొంచెం బ్లాక్గా ఉంటుంది, వీటికి ఇవి కూడా తీసేసుకుని శుభ్రంగా ఒక 5-6 సార్లు కొంచెం పసుపు అనేది వేసేసి వాష్ చేసేసుకొని ఉంచుకోవాలండి. పసుపు వేయడం వల్ల ఏంటంటే కొంచెం నీసు వాసన అనేది ఉండదండి. అలాగే నేనైతే ముందుగానే 4 గుడ్లను తీసుకుని ఉడికించేసి పైన పొట్టు తీసేసి కొంచెం ఘాటు పెట్టి పసుపు వేసుకొని ఆయిల్లోని ఫ్రై చేసేసుకొని పక్కన ఉంచుకున్నాను. ఈ నెత్తళ్ళు ఎగ్ కర్రీకి మీడియం సైజ్ ఆనియన్స్ని 3 తీసుకొని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు నెత్తళ్ళు ఎగ్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి నేను ముందుగానే స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి పెట్టేశానండి. దాంట్లోకి ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను చూపించే ఈ స్పూన్ అనేది కొంచెం పెద్దదండి, దీంతో వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూడండి, ఆయిల్ అనేది కొంచెం వేడైన తర్వాత మనం ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న ఈ నెత్తళ్ళు అనేవి ఆయిల్లోనే వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ నెత్తళ్ళు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మనం ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఫ్రెండ్స్, ఇవి వేగడానికి ఒక 5 మినిట్స్ వరకు టైం పడుతుందండి. దీనిలో పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, మనకి ఈ విధంగా ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు అనేది వేసుకోవాలి. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దీంట్లోకి ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. మనకి ఈ విధంగా సాల్ట్ వేస్తే ఉల్లిపాయ తొందరగా మగ్గుతుందండి. ఫ్రెండ్స్ చూడండి, ఇలా ఈ విధంగా మనకి ఉల్లిపాయ అనేది కొంచెం బాగా వేగిన తర్వాత ఒక చిన్న టమాటాను కూడా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఈ టమాటా కూడా మనకి బాగా సాఫ్ట్గా మగ్గిపోవాలండి. ఫ్రెండ్స్ చూడండి, టమాటా కూడా బాగా మగ్గిన తర్వాత దీంట్లోకి ఒక అర స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. మనకి కారం అనేది మనకి రుచికి తగ్గట్టుగా మనం ఎంత తింటామో అంత వేసుకోండి. ఫ్రెండ్స్, నేనైతే ఒక పెద్ద స్పూన్ అండి దీంట్లో సగం వరకు వేస్తున్నాను. ఫ్రెండ్స్, మీరు ఇంకా కారంగా తినాలి అనుకుంటే వేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఈ నెత్తళ్ళు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఒక నిమిషం పాటు మనం ఈ విధంగా దీన్ని మగ్గించుకోవడం వల్ల మనం వేసిన ఉప్పు కారం అన్నీ ఈ మెత్తళ్ళకి అనేవి పడుతుందండి, బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, దీంట్లోకి కొంచెం వాటర్ అనేది వేసుకోవాలి. అలాగే దీంట్లోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఎగ్స్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. ఫ్రెండ్స్, చూడండి, మనకి ఈ విధంగా ఈ పులుసు అంత దగ్గర పడిన తర్వాత మనం కొంచెం చింతపండు రసాన్ని వేసుకోవాలండి. ఎక్కువ అవసరం లేదు, కొంచెమే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఫ్రెండ్స్, ఈ విధంగా లాస్ట్లోనే వేసుకోవాలండి, లేకపోతే మనకి నెత్తళ్ళు అనేవి ఉడకవు, గట్టిగా ఉంటాయండి. అందుకోసమే నేను లాస్ట్లో వేసాను. దీన్ని ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. మన చింతపండు వేసుకున్న రసం అనేది పచ్చివాసన పోవాలండి. ఫ్రెండ్స్ చూడండి, కర్రీ అంతా బాగా ఉడికిపోయి మనకి ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదండి. ఇప్పుడు ఈ టైంలో ఈ మసాలా వేసుకోవాలండి. ఈ మసాలా ఏంటంటే ఒక 10 వరకు వెల్లుల్లి రెమ్మలు, ఒక 2 టేబుల్ స్పూన్ల జీలకర్రని మిక్స్ చేసేసుకున్నానండి. దీన్ని మిక్సీ పట్టేసి దానిని వేసాను. ఇది మసాలా అనమాట. ఈ మసాలా వేయకపోతే కర్రీ అనేది అసలు బాగోదండి. ఇది వేసుకుంటేనే కర్రీ అనేది బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్ చూడండి, కర్రీ అనేది గ్రేవీ తోటి చాలా బాగుంది కదండి. మీరు కూడా ఈ కర్రీని తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, నెత్తళ్ళు గుడ్ల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేను చేసిన ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.